ఈరోజు వేదమంత్రము ఓం దురాచ్చ కమానాయ ప్రతి ప్రాణాయ అక్షయే అస్మా అశృణ్వనాశాః కామేనా జనయన్ స్వహ. అథర్వవేద మంత్రము భావార్థము చూడండి. ఇక్కడ పరమాత్ముడు ఈ వేదమంత్రం ద్వారా మానవులకు ఏం ఉపదేశం చేస్తున్నాడో అందరూ చక్కగా అర్థం చేసుకుందాం. ఆహా, నేడు నాకు న్యాయం జరిగినది, నేడు నేను సుఖినైతిని, దిక్కులు నా ప్రార్థన వినినవి, కేవలము వినుటయే కాదు సంకల్పమాత్రమున నా కోరికలను తీర్చి నాలో వాని యొక్క సుఖమును కూడా కలగజేసినవి. ఒకప్పుడు నేను దుష్ప్రాప్యమైన వస్తువును ప్రార్థించుటచే ప్రజలు ఎగతాళి చేసేడివారు, నన్ను పిచ్చివాణినిగా తలచెడివారు. వారు నా కోరిక ఈ జన్మలో నెరవేరదనియు, ఒకవేళ నెరవేరినను దానికి సమయము రాలేదనియు అనుచుండెడివారు. కానీ నా ఈ ఇచ్ఛ సత్యమైనదియు తప్పక నెరవేరుననియు దృఢనిశ్చయముతో ఉంటిని. అందుచే నా హృదయ పాలనము రక్షణము చేయుమని నిరంతరము పిలుచుచు ప్రార్థన చేయుచుంటిని. ఇప్పటి వరకు అవి అన్నీయు కేవలము వ్యర్థమగుచుండెను. కానీ ఇప్పుడు నా హృదయము నుండి వెడలిన ప్రార్థనలు ప్రభువు యొక్క అక్షయ హృదయములో, అక్షయమగు అంతరిక్ష హృదయములో, ఈశ్వరీయ మనోమయ వాయుమండలములో గ్రహింపబడి సురక్షితముగా ఉంచబడినవి. నేను చేసిన ప్రార్థన ఒక్కటియు వ్యర్థము కాలేదనియు చూచుచుంటిని. దానికి ఫలముగా ఇప్పుడు దిక్కులందున్న వారు దానిని గూర్చియే చర్చలు చేయుచున్నారు. లోకులు ఇప్పుడు నా కోరిక సంభవమనియు ఉచితమనియు శీఘ్రముగా అగుననియు తెలుసుకొనిరి. మేము సుకులముగా ఉండుట సాక్షాత్తుగా కనబడుచూనే ఉన్నది. నిజముగా ఈ ప్రభువు యొక్క సృష్టిలో సత్యమైనటువంటి దృఢ సంకల్పము వ్యర్థము కాదు. ఇది భావార్థము. చూడండి, మా ఇక్కడ ఈ భావార్థంలో ఏమి ప్రధానమైనటువంటిది ఏమిటంటే ఒక పాయింట్ మీకు, మనం ఏదైనా ఒక దుస్సాధ్యమైనటువంటి దాన్ని కోరినప్పుడు అందరూ కూడా ఇది నెరవేరదు, ఇది చేత కాదు, ఈ జన్మలో వీడు చేయలేడు అనేటటువంటిది మాట్లాడతారు. అయితే ఆ దుస్సాధ్యమైన దాన్ని మనము సాధించినప్పుడు అరే వీళ్ళు సాధించారే అనేది అందరూ లోకులంతా అనుకుంటారంట. అంటే అది దేని వల్ల జరుగుతుందంటే ఈ మంత్రంలో పరమాత్ముడు చెప్తున్నాడు, ఒక దృఢ సంకల్పం వల్ల జరుగుతుంది. అంటే ఏమిటి, మనం ఏదైనా కోరినప్పుడు వెనకంజ వేయకుండా అది సాధించేంత వరకు అలానే వెళ్తూ ఉండాలి. ఆ సంకల్పమును విడిచిపెట్టకుండా వెళ్ళినప్పుడు అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. నీవు సంకల్పము చేసినది ప్రతిదీ నెరవేర్చుకునే శక్తి నీకుంది. దాన్నే దృఢ సంకల్పం అంటారు. దృఢ సంకల్పం చేత ప్రతిదీ మనం ఏదైనా సరే దుసాధ్యమైనది కూడా మనం సాధించవచ్చని ఈ మంత్రము ద్వారా పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఆ విధంగా మనము దృఢ సంకల్పం చేసి పరమేశ్వరుని ప్రార్థన చేస్తుండాలి. మా సంకల్పం వికల్పం కావద్దు, మా కోరిక నెరవేరాలి అని కోరుతూ ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ దృఢ సంకల్పం వల్ల మనము ఆ దుసాధ్యమైన దాన్ని కూడా సాధించుకుంటాము అని ఇక్కడ పరమేశ్వరుడు దృఢ సంకల్పం యొక్క గొప్పతనాన్ని ఈ మంత్రము ద్వారా తెలియజేస్తున్నాడు. మీరు కూడా ఇక్కడ విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నారు. దృఢ సంకల్పం చేసి మంచి ర్యాంకులు సాధించి మంచి విద్యావంతులు కావాలని మీరు కూడా సంకల్పం చేసుకోవాలి. అలాగే మీరు గృహస్థులు ఉన్నారు, మీ బిడ్డలను గొప్ప వాళ్ళుగా తీర్చిదిద్దాలని మీరు దృఢ సంకల్పం చేసుకోవాలి. వృద్ధులు ఉన్నారు, మీరు ఏం చేయాలి? మేము మోక్షం పొందుతాం అని మీ మనసులో ఒక గట్టిగా దృఢ సంకల్పం చేసుకోండి, అప్పుడు మోక్షం వస్తుంది. కాబట్టి ఇది దృఢ సంకల్పం యొక్క మహిమ.